పదిన్నరకి ఇదిగో మనమేమో ఇలా థమ్స్అప్లు తెప్పించుకుని, కాదు ఎందుకు తాగాలంటే పెద్దవాళ్ళు మీరు తిట్టాలి కదా, మీరేంటి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు?
ఆ. అసలు ఈ దిక్కుమాల మాంసాలు తినమ్మా ఈ థమ్సప్పులు తాగాల్సి వస్తుంది.
అది అరగడానికి
లేకపోతే మామూలు వెజిటేరియన్ అయితే అసలు అవసరమే ఉండదు.
అవసరంలే. మనం ఆల్రెడీ ఒక రెండు కిలోమీటర్లు నడిచి వచ్చాం, అవసరం అంటాం.
నడిచినా అవసరమే.
హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. నిన్న మీరు వ్లాగ్లో చూసారు కదా, ఊరు నుంచి మేనత్త అండ్ మావయ్య వచ్చారు కదండి. ఇంకా పొద్దున పొద్దున్నే అయితే ఓ పొలోమని బయలుదేరాము నేను మా అత్తయ్య. సో ఇక్కడ ప్లాన్ ఏంటంటే, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి యూఎస్లో ఉంటుందండి, తన కోసం ఏదైనా ఫ్రాక్ కొనాలని అయితే బయలుదేరాము. సో ఇంతకు ముందు కూడా మేము వీసా పార్టీకి అని ఒక స్టోర్లో షాపింగ్ చేశాం కదా, సో దాని కింద న్యూ ముంబై చాట్స్ అని ఉంటుంది. మా కళ్ళు దాని మీద పండే పండి, ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ అవుతుంది అప్పుడు. ఇంకా నేను మా అత్త అత్త కోల్డ్ కాఫీ తాగుదామా చాలా రోజులు అయిపోయింది అని, నాకు అస్సలు సిగ్గుండదు, ఇరవై నాలుగు గంటలు గొంతు ప్రాబ్లంతో ఉంటాను, అయినా సరే చల్లగా ఏమైనా తాగాలని అలా కోరుకుంటూ ఉంటుంది అనమాట మనసు. సరే ఇద్దరు చలో అని చెప్పి చకచకా రెండు కోల్డ్ కాఫీలు తాగాము. నేనేంటో అంత సీరియస్గా చూస్తున్నాను, చెప్తే నవ్వేదాన్ని కదా. సరే పైకి వెళ్ళిపోయామండి. ఇదిగోండి మా స్వీటీ కోసం, తన పేరు స్వీటీ అనమాట, అత్త వాళ్ళ అమ్మాయి. సో తన కోసం ఏమ్మా ఈ టైప్ తీసుకుందామా అని అడుగుతుంది. మరి నాకైతే నచ్చింది కానీ టూ క్యాజువల్ అనిపించింది. యాక్చువల్లీ మేము వెళ్ళిందైతే పార్టీ వేర్ ఫ్రాక్స్ కోసం అండి, పార్టీ వేర్ గౌన్స్ కోసం. సో ఎందుకైనా మంచిది హోల్డ్ పెడదామని తీసుకోలేదు. సరే సాయంత్రం మళ్ళీ వద్దాం ఒకవేళ స్వీటీ తీసుకోమంటే అని ఇంటికి వెళ్తున్నాము. ఇంకా చూడండి బయటికి రాగానే ఒక పెద్ద షాక్ నాకు. ఎంత ఆనిచ్చి ఇంకొక కారు ఉందంటే నా కారు పక్కన, మన డ్రైవింగ్ అసలే అంతంత మాత్రం, నేను కానీ కాస్త లావుగా ఉన్నానంటే అంతే ఫసక్ అనమాట. చాలా ఇరుక్కుని చాలా కష్టపడి కారుని తీశాను. సరే వస్తుంటే నా కళ్ళు కందస్వామి మీద పడి, it's been almost like one year నేను వెళ్ళి స్టోర్కి. నా ఫేవరెట్ కంచిపట్టు శారీ స్టోర్ అండి. వెళ్తే మాత్రం ఒక అర డజన్ అవలీలుగా కొనుక్కుంటాను. ఇంకెవ్వరు నా నా పేరు ఎవరు లాగా నాకు చంద్రముఖి నాలో దూరుతుందనమాట. ఏదో పూనకం వచ్చినట్టు రిచ్చిపోయి కొనుక్కుంటాను. వెళ్తుంటే అదిగోండి స్ట్రీటీ కనిపించింది, చిన్న పప్పి బయట పడుకుని ఉంది. <laughs> దాన్ని ముద్దు చేసి నేను ఎవరిని చూసినా నాకు మా బున్నుగడ గుర్తొస్తున్నాడు. వాడి ఇంట్లోకి వచ్చాక ఇదిగోండి లోపల ఎంట్రీ, అమ్మవారు ఎంత బాగుందో. అక్కడ శారీస్ అయితే నేను మీకు చూపించలేకపోయాను because videos restricted అన్నారు. అన్నట్టు వైజాగ్లో ఉండే నాలాంటి కంచిపట్టు చీరల పిచ్చోళ్ళకి ఒక గుడ్ న్యూస్ అండి, అక్కడ స్టోర్ ఓపెన్ చేస్తున్నారంట. సో అదిగోండి చూడు, చూసారా ఎన్ని సంచులో అన్నీ మనమే కొన్నాం. వెళ్ళిందేమో మా అత్త కోసం, కొనిందేమో నేను. మా అత్త ఏదో పాపం నా కోసం వచ్చినందుకు ఏదో ఒక చీర కొనుక్కున్నారు. చక్కగా ఈ మర్యాదలకేం తక్కువ లేవు, చక్కగా స్మైల్ ఇచ్చి బాయ్ చెప్పింది.
హే క్రిషు, ఏంటవి?
బట్టలు మా
బట్టలు అని తెలుసు, అత్తి చేయకు. ఏం కొన్నావు అంటున్నా?
చెప్పాలి.
ఏం కొన్నావే నువ్వు? అయినా ఏదో బేకరీకి వెళ్తున్నా ఫుడ్ తినొస్తానని చెప్పి ఏంటిది?
ఫుడ్ తిని షాపింగ్కి వెళ్ళి
ఫుడ్ తిని షాపింగ్కి వెళ్ళావా? ప్లాన్ షాపింగ్ అయితే సరే, ఓకే నైస్.
సాయంత్రం అవ్వంగానే కిచెన్లో నుంచి ఏంటో ఘుమఘుమలు వచ్చినాయండి. డెఫినెట్గా మా అమ్మ వండే చికెన్ కర్రీ ఫ్లేవర్ అది. నేను వండితే సస్తే రాదు ఇంత వాసన.
పోయింది కదా
క్రిషు కలర్ పట్టింది జుట్టుకి, క్రేజీగా పట్టింది.
నేను ఇచ్చిన షాంపూ వల్ల.
ఓహో, నేను వేసుకున్న రంగు వల్ల కాదు.
చూసారండి దీని బడాయి. నేను రేపేదో ఒక ఫంక్షన్ ఉందని చెప్పి లైట్గా టచ్అప్ చేసుకుందామని మంచిగా కలర్ వేయించుకున్నానండి. అది ఇచ్చిన షాంపూ వల్ల నాకు వచ్చిందంట రంగు, దాని ఓవర్ యాక్షన్. సరే తలంటేసుకున్నానండి. అదిగోండి మరి శనివారం కదా ఈరోజు, సాయంత్రం దీపం పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ మార్నింగే చేసుకుంటానండి పూజ, బట్ ఇవాళ ఇంట్లో ఇంక ఇంట్లో చుట్టాలుంటే మనకి ఒంటి మీద గుడ్డ ఆగదనమాట. ఇంకా కబుర్లలో పడి పన్నెండు అయిపోయింది, అందుకని పెట్టలేదు పొద్దున.
హాయ్ అండి. సో మార్నింగ్ షాపింగ్ vlog అంతా మీరు చూసారు కదా. సో కందసామిలో కొన్న శారీస్ అయితే మీకు సర్ప్రైజేనండి. Because ఇవాళ అన్ని చూపించేస్తే మేము కట్టుకున్నప్పుడు మీరు పెద్ద సర్ప్రైజ్గా ఫీల్ అవ్వరు. అండ్ మా కజిన్ కోసం కొన్నాను, సో తనకి ఇష్టం లేదు చూపించడం, సో నేనైతే అవి చూపించలేదు. అండ్ ఇప్పుడు మా అత్త, అత్తమ్మ అండ్ మమ్మీ, సో ఇద్దరు అత్తలతోటి మా మమ్మీతోటి అయితే షాపింగ్కి అయితే మళ్ళీ వచ్చేసాను. ఇక్కడ వాళ్ళు ఫస్ట్ చెప్పులు కొనుక్కోవాలన్నారండి. ఒక పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది మా ఇంటికి దగ్గరలో. సో ఓకే ఫైన్, ఫస్ట్ చెప్పులు కొనుక్కోవాలన్నారు. చెప్పుల షాప్కి వెళ్ళలేదు. దించిన తర్వాత ఇటుపక్క ఏదో లేడీస్ ఐటమ్స్ స్టోర్ ఒకటి ఉంటుంది, నా చిన్నప్పటి నుంచి వెళ్తారు అనమాట వీళ్ళు. సో అక్కడికైతే వచ్చారు అండ్ నన్ను రమ్మంటున్నారండి. ఎందుకు అనుకున్నారు, అందరి మొబైల్స్లో ఫుల్గా క్యాష్ బ్యాలెన్స్లు ఉంటాయి, ఎవరికి గీకడం రాదు, I mean UPI payments రాదనమాట. నేను వెళ్ళి చెయ్యాలి. నేను కొద్దిసేపు ఆడుకుందామని, నేను రాను, నేను కొంచెం బిజీ, నేను vlog చేసుకోవాలి అని అన్నాను. పాపం బిక్కు బిక్కు చూపులు చూసుకుంటూ వెళ్ళారు. నేను వెళ్తాలేండి ఊరికే సరదాగా అన్నాను. సో ఇంకా ఇక్కడ తర్వాత ఇంకా ఎన్నెన్ని షాప్స్ నన్ను తిప్పుతారో, ఇవాళ నా ఈ డ్రైవర్ జాబ్ ఇంకెంతసేపు కంటిన్యూ చేయాలో వేచి చూడాలి.
మా అమ్మ ఒక్క పని చేయదండి. ఇందాక ఇంటి బయటకు వచ్చిన తర్వాత మా బున్నుబాబుని ఇంట్లో కట్టేసి వస్తానని కార్ కీస్ ఇచ్చాను, అవి కనిపించట్లేదు అనమాట. అన్ని డోర్స్లో వెతికాను, ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు నేను దిగితే లాక్ అయిందంటే ఇంకంతే సంగతి. నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగిందండి. చక్కగా తాళం చాలా భద్రంగా అరచేతిలో పెట్టుకుని షాపింగ్ చేస్తున్నారు. ఎంత ఒళ్ళు మండిందంటే ఒక డోర్ లిటరల్లీ ఓపెన్ పెట్టి పరిగెత్తుకెళ్ళారనమాట. అది లాక్ అయిందంటే ఇంకా చచ్చూరుకోవాలి అందరం బయటే నుంచుని. ఇంకా కెవ్వు కేక అని అరిశాను, డైవర్ట్ చేసిందండి. అమ్మ పెట్టుకోట్స్ రంగులు చూడు, సైజ్ చూడు అని చెప్పి. నేను పిచ్చిమోహన్ దాన్ని, కోపం అంతా కరిగిపోద్ది మనకి. వెంటనే బాగున్నాయి అన్న.
ప్లెయిన్ కాటన్ లినెన్ శారీస్కి అయితే అట్లా కాంట్రాస్ట్ తీసుకోవచ్చు.
పాపం మా పండత్తండి నిన్నే వచ్చారు కదా ఊరి నుండి. పాపం ఆవిడ నిన్న కొద్దిసేపు వాక్ చేద్దామంటే సడన్గా ఎదురు దెబ్బ తగిలి పాపం చెప్పులు తెగిపోయినాయండి. అందుకని సరే కొత్త చెప్పులు కొనిపెడతానంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చాం. సరే ఆవిడేదో సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఒకసారి మోడల్స్ అన్నీ ఒక లుక్ వేసాను. అమ్మాయిల వాటికంటే అబ్బాయిలు ఏ బాగున్నాయండో ఈ స్టోర్లో. ఈలోపు మా అమ్మ చూసారా, ఆవిడకి ఏదో గ్రే కలర్ చెప్పు నచ్చింది, చేతిలో పట్టుకుని తిరుగుతుంది. కొనుక్కోవే అంటే చూడు చూడు అని చెప్తుంది. చూడడం కాదే తల్లి, కాలుకేసుకో చూస్తాను బాగుంటుంది అంటే నీకే అంటుంది. వామ్మో నేను అట్లాంటివి వేయను అన్నాను. ఈలోపు మా అత్త ఒకటి, మా అమ్మ ఒకటి, అదిగోండి ఈ గ్రే కలర్ ఆవిడకే బాగుంది నాకంటే. తీసుకోమన్నాను, మళ్ళీ ఏంటో మనసు మార్చేసుకుంది, నాకు వద్దంది. ఇంకా అత్తకు మట్టుకు ఇవి నచ్చినాయి అంటే సరే సరే తీసుకో చాలా బాగున్నాయి నీ కాలు కంటే. ఇంకా మొత్తానికైతే అయిపోయింది. మా అమ్మ సడన్గా కంగు తిని నన్ను ఎందుకు రికార్డ్ చేస్తున్నావు అంది వెనక్కి తిరిగి. చెప్పి చెప్పి చేయొచ్చు కదా అంటారండి పెద్ద స్టైల్గా. ఆ చెప్పి చేస్తారా ఏంటి వ్లాగ్స్ పోజులు ఇవ్వడానికి కాకపోతే.
అదిగోండి ఫైనల్లీ కొత్త చెప్పులేమో కాళ్ళకి, పాత చెప్పులు అక్కడ వదిలేసి మర్చిపోయారు. చూసారా, కొత్తవి వచ్చేసరికి పాతవి గుర్తురావు అనమాట. ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మ తల్లి ఒక కవర్లో వేసివు, అవి కూడా కాస్ట్లీ అని. అండ్ మా ఇంటి దగ్గర ఉన్న ఒక వరస్ట్ సిగ్నల్ అండి బాబోయ్. నా టైం బ్యాడ్ ఏమో ప్రతిసారి నేను జస్ట్ అలా ఆ లైట్ ముందుకు వచ్చేసరికి రెడ్ లైట్ పడుతుంది, లేదా కొంచెం డిస్టెన్స్లో ఉండంగా పడిద్ది, మళ్ళీ అలా సిగ్నల్ దగ్గరికి రాగానే మళ్ళీ పడిద్ది నాకు. అండ్ ఫైనల్లీ ఇదిగోండి ఈ స్టోర్కి అయితే వచ్చేసాము. సో పొద్దున తను ట్రెడిషనల్ గౌన్స్ కావాలని అడిగిందండి. ఎక్సలెంట్ స్టోర్, నాకైతే ఫేవరెట్ అండి. <laughs> మీలో ఎవరికైనా నచ్చకపోతే నన్ను తిట్టుకోవద్దు. చాలా మంచి ట్రెడిషనల్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చితక్కొట్టాడు నిజంగా చెప్పాలంటే, అద్దరిపోయినాయి. అసలు ఎల్లోలో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే, I mean types of yellows. అదిగో బ్లూ చూసారా. పైగా నన్ను ఫొటోస్ not allowed అన్నాడండి. ఆయన గప్చుక్కు రెండు మూడు లాగిచ్చేసాను. బయట ఉన్న ఆరెంజ్ డ్రెస్ ఎంత బాగుందో అదే చెప్తున్నా మా అత్తకి. ఇంటికి వచ్చేసరికి ఇంచుమించు తొమ్మిది అయిపోయిందండి. ఎంత ఆకలేసిందో, సాయంత్రం స్నాక్స్ పడకపోతే అస్సలు తట్టుకోలేము. కట్ చేసిన మ్యాంగో ముక్కలు కనిపించినాయి, తినేసా. అదిగోండి ఒకసారి కిచెన్లోకి వెళ్ళాము, డిన్నర్ ఏముందని చెప్పి. అబ్బో మా మేనత్ అండి గారెలు స్పెషలిస్ట్, సూపర్గా వేసిద్ది అసలు, ఎమ్మి ఎమ్మి. మా మమ్మీ కూడా గారెలు బాగా వేస్తారండి, ఎందుకనాలి కానీ.
తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి.
ఆ.
ఎవరక్క ఇది చెప్పింది? వినాలి. ఎవరు చెప్పారు ఈ లైన్? ఎనీ ఫేమస్ పర్సన్
కొటేషనే గుర్తుంది.
కదా?
అవును,
అంటే అప్పట్లో the famous treat is గారెలేమో కదా ఒక టైంలో.
కొటేషన్.
ఒక టైం ఏంటి, ఎప్పుడు ఎప్పుడు ఫేమస్ ట్రీట్ గారెలే. ప్రతి పండక్కి గారెలేంది అవట్లా.
చాలమ్మ కలరు.
సూపర్ అక్క, చాలు ఇంకా.
తీసేనా? చేస్తా ఉండమ్మ రోజు ఈసారి.
అస్సలు మా మేనత్త వేస్తుందండి జప్ప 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 జప్ప. నేనైతే ఒక్కొక్క గారికి ఒక్క ఒక్కొక్క గంట గ్యాప్ తీసుకునేదాన్ని. క్రిష స్నానం చేసి వచ్చి తింటానందండి. దానికి ఆ గారెలు చికెన్ కర్రీ చూసి ఆ పర్లేదులే తినేసి వెళ్తా అని స్టార్ట్ చేసింది.
గారెలు విత్ చికెన్. త్రీ డేస్ అయింది. స్నానం చేసి తింటావు అనుకున్నాను.
నేను నిన్న చేశాను. ఆమె చూడకపోతే ఆమె బాత్రూంలో చేయాలని తొక్కలో రూల్స్ పెడితే ఎవరు చేస్తారు?
నువ్వు ఇప్పుడు స్నానం చేయకుండా మళ్ళీ తిండికి ఎగబడ్డావు. What do you say?
నీ బూ నీ ఛానల్లో బూతులు not allowed కాబట్టి మింగేసా. I don't care.
వద్దులే అమ్మా, వద్దులే అమ్మా, చికెన్ తినమ్మా బంగారం, వద్దులే.
ఇలా అందరం ఒక్కొక్క పని చేసుకుంటూ హడావుడిగా సందడిగా తిరుగుతున్న ఆ ఇల్లు పండగలాగా ఉంటుందండి. ఎంత పెద్ద పండగ అయినా ఇంట్లో మనుషులు అట్లా ఎక్కువగా లేకపోయినా ఆనందంగా లేకపోయినా పెద్ద కిక్ రాదు కదా.
ఇంత టేస్టీ గారెలున్న అన్నం, అన్నం క్రేవింగ్స్ పండక.
ఉమ్.
ఇప్పుడు జెప్టో టైం ఎంత అయిందో తెలుసా అక్క?
ఆ, అదేలేమ్మా.
పదిన్నర. పదిన్నరకి ఇదిగో మనమేమో ఇలా థమ్స్అప్లు తెప్పించుకుని కాదు, ఎందుకు తాగాలంటే పెద్దవాళ్ళు మీరు తిట్టాలి కదా, మీరేంటి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు?
ఆ. అసలు ఈ దిక్కుమాల మాంసాలు తినమ్మా, ఈ థమ్సప్లు తాగాల్సి వస్తుంది.
అది అరగడానికి
లేకపోతే మామూలు వెజిటేరియన్ అయితే అసలు అవసరమే ఉండదు.
అవసరంలే, మనం ఆల్రెడీ ఒక రెండు కిలోమీటర్లు నడిచి వచ్చాం, అవసరం అంటాం.
నడిసినా అవసరమే.
క్రిష ఇంకా లాభం లేదు, సొల్యూషన్ దొరికింది క్రిష. ఏంటో చెప్పనా, ఆ థమ్స్అప్ కంపెనీ వాడిని పెళ్లి చేసుకో, మాకు రోజు ఫ్రీగా థమ్స్అప్లు వస్తాయి. ఎలాగో నీకు రోజు అదేంటి చికెన్ కావాలంటున్నావు కదా, ఏంటి
కోళ్ళ ఫామ్ వాడిని పెళ్లి చేసుకుంటాను.
కోల్డ్ ఫామ్ ఫిక్స్ అయ్యావా? అయ్యో మరి కాదే, మరి ఇంకొక క్యాండిడేట్ని ఎత్తుకు సాయి పిన్నికి చెప్దామా, ట్రై చేస్తుందేమో.
ఆ, సాయి పిన్నిని కూల్ డ్రింకులు చేసుకోమను.
కాదు, సాయి ఏమో కోళ్ళ ఫాము నువ్వు చేసుకుంటే థమ్సప్ల అబ్బాయిని సాయికి చేయండి.
సాయి థమ్స్అప్ అక్క క్రేజీ అక్క, ఇంకేముంది రోజు అదే ఇది ఇది ఫ్రీ
ఆ, రోజు వస్తాయి, రెండు
ఫ్రీ.
ఫ్రీ హ్యాపీ.
ఫ్రీగా జరుగుతాయి. ఆ. ఇంకేమన్నా ఏమన్నా పిజ్జాలు ఆడు కూతురుంటే కౌశిక్ చేయండి.
కౌశిక్ అంతే. అబ్బో వాడు డైట్ కాన్షియస్, వాడు హెల్త్ కాన్షియస్ అంటాడు. వాడికి ఎలాంటి చేయాలంటే సలాడ్ మేకింగ్, ఇదేంటి ప్రకృతి ప్రకృతిలో ఆకులు అలములు పెంచుకునేవాడి వాడి కూతుర్ని చూడాలి కౌశిక్. వాడు గార్ ఇంత ఇంత ముచ్చటగా గారెలు చికెన్ అన్న అంత కుమ్మాము, ఒక్కళ్ళం అర డజన్ కుమ్మాము, వాడు ఒక్కడు తిన్నాడు.
అదే కదా.
అసలు ఏంటి ఎలా ఉంది ఏంటి థమ్స్అప్?
బాగుంది.
జీవితంలో మొదటిసారి తాగినట్టు ఎక్స్ప్రెషన్. మీ నాన్నకి తెలవాలి క్రిష, ఈ లెవెల్లో నువ్వు లేట్ నైట్ థమ్స్అప్ తాగుతున్నావు.
నేను మందు తాగుతున్నానా తెలుస్తుంది, థమ్స్అప్పేగా.
అంతేలే అమ్మా, ఆయనకు తెలిస్తే అదే బెటర్ దీనికంటే అంటాడు. ఓకే గాయ్స్, మరి ఇంత లేట్ అయిపోయినాక కూడా vlog కంటిన్యూ చేయలేను, ఇంతటితో vlog ముగించేస్తున్నాను. Bye, see tomorrow.